జిల్లాలో కొత్తగా అమల్లోకి వచ్చిన భారతీయ న్యాయ సురక్షా స్మృతి చట్టం ఆధారంగా తొలి తీర్పు వెలువడింది. గద్వాల్ మొదటి అదనపు first class magistrate Uday Naik మద్యం మత్తులో పట్టుబడిన ఓ వ్యక్తికి జైలు శిక్షకు బదులుగా సమాజ సేవ విధిస్తూ చారిత్రాత్మక తీర్పు ఇచ్చారు. కేటిదొడ్డి మండలం ఉమిచ్చాల గ్రామానికి చెందిన ఈరన్న నందెన్న గ్రామం వెలుపల ప్రధాన రోడ్డు పక్కన మద్యం సేవిస్తూ పోలీసులు పట్టుకున్నారు. స్థానిక ఎస్ఐ బిజ్జు శ్రీనివాసులు కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచగా నిందితుడు తన తప్పు ఒప్పుకున్నాడు. తీర్పులో భాగంగా కోర్టు నిందితుడికి జైలు శిక్ష బదులుగా ప్రజలకు అవగాహన కల్పించే సమాజ సేవ విధించింది.
అన్న ఒక్క నిమిషం స్టార్ట్ చేయి.
ఈరోజు గద్వాల్ ట్రాఫిక్లో భాగంగా నిన్న J F M C first J F M C Uday Naik sir judge గారు జడ్జిమెంట్ ప్రకారంగా ఓపెన్ బూజింగ్ బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించినటువంటి వాళ్ళకి ఒక ఇద్దరికి కేటిదొడ్డి మండలం గ్రామానికి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులకు ఈ యొక్క శిక్షను వేయడం జరిగింది. ఈ శిక్షలో భాగంగా ఒక గంట పాటు మన గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న జంక్షన్ వద్ద ఒక గంట పాటు ప్లకార్డులు ప్రదర్శించి ప్రజల్లో అవగాహన కల్పించి ఇట్టి మద్యం సేవించడం నేరమని మరియు మా మద్యం వద్దు, ఫ్యామిలీ ముద్దు అని ఈ యొక్క ప్లకార్డులను పట్టుకొని ప్రజల్లో అవగాహన కల్పించి తదనుగుణంగా ప్రజల్ని ఈ యొక్క శిక్షల నుండి దూరంగా ఉంచి మరియు వాహనాల మీద మద్యం సేవించకూడదు, బహిరంగ ప్రదేశాల్లో వాహనాలన్నింటినీ బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించకూడదు అనే ముఖ్య ఉద్దేశంతో ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క ట్రాఫిక్ విభాగంలో భాగంగా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
సేవించకూడదు అనే అవగాహన వల్ల దీన్ని చేస్తున్నాం.
అంటే ఏమైంది? మద్యం సేవించినందుకు ఏమైంది?
మద్యం సేవించినందుకు మేము మాకు ఈ శిక్ష. సో అందరూ కూడా మద్యం సేవించకూడదు, బండి నడపకూడదు.
ఎవరిచ్చిండు శిక్ష?
కోర్టు, జిల్లా కోర్టు వారు న్యాయమూర్తి.
ఇంకోసారి తాగుతారా మందు?
తాగం తాగం జీవితంలో తాగం.
ఒక్క నిమిషం ఆగు. ఇంకో ఇంకొక మాట చెప్పు. ఇంకో ఎవరు కూడా తాగొద్దండి.
ఎవరు కూడా తాగొద్దండి.
ఆగు, మళ్ళీ చెప్పు,
ఇట్లా మాలాగా కాకండి.
మళ్ళీ చెప్పు.
ఎవరు కూడా మద్యం తాగి సేవించరాదు. మద్యం.
ఎవరు మద్యం సేవించరాదు, ఎవరు మద్యం సేవించరాదు.
ఆగా కాదు, ఇప్పుడు చెప్పు.
సో అందరూ మద్యం సేవించకండి, తాగి బండి నడపకండి.
మాలక కాక.
మాలా.